కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను.
నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము. నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము.
కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభువునకే చెల్లును గాక. ఆత్మీయులారా, బాగున్నారు కదా? మరో పర్యాయము మనం ఇలాగున కలిసి ప్రభు నామాన్ని స్తుతించుటకు గాను ప్రభువు మనకు చూపిన ఈ మహాకృపను బట్టి మనము ప్రభువుని ఎంతగానో స్తుతించబద్ధులమునై ఉన్నాము. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభువు మనలను నడిపించునుగాక. ఆమేన్. నేటి దిన వాక్య ధ్యానము కొరకైనటువంటి భాగము నిర్గమకాండము 32వ అధ్యాయము. ప్రియులారా, మరి 2 నుండి దగ్గర దగ్గరగా 6 వరకు ఉన్నటువంటి వచనాలను చదువుదాం. రెండవ వచనాన్ని నేను చదువుచున్నాను, శ్రద్ధగా ఆ మాటలు విందాం. అందుకు అహరోను, మీ భార్యలకు, మీ కుమారులకు, మీ కుమార్తెలకు చెవులనున్న బంగారు పోగులను తీసి నా యొద్దకు తెండని వారితో చెప్పగా. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రం. చదవబడిన వాక్యము మీది, వినుచున్న వారందరూ మీ వారు. మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగుచేసి దైవస్వరమును వినిపింపచేయండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. సియోనులో నుండి మీ కృపాహస్తం మాకు తోడై నడిపించబడును కాక.
దైవ కృపను విస్తరింపచేయండి. మీ ఆదరణ ఆశీర్వాదాన్ని దయచేయండి. మేలుతో నడిపించండి. ప్రభువా, ఈ వాక్కు చేత మాతో మాట్లాడండి తండ్రి. మీ దైవ స్వరమును మా అందరికీ వినిపింపచేయండి. యేసయ్య మహోన్నతమైన నామంలోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి, ఆమెన్. ప్రియులారా, బాగున్నారు కదా? ఈ చదవబడినటువంటి వాక్యమందు మహాదేవుడు మరి తన దాసుడైన మోషేను సినాయి పర్వతం మీదకి ఆహ్వానించినప్పుడు అతడు కొండ దిగడానికి తడువు చేశాడని గడిచిన దినాన మనం విన్నాం. తడవు చేశారు. అయితే తడవు చేయబడిన తర్వాత ఆరోను మరి సర్వ సమాజమునకు నాయకునిగా తానున్నాడు. అయితే ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే, వాళ్ళందరూ అంటున్నారు, మోషే ఏమయ్యాడో మాకు తెలియదు కదా, మా ముందు నడవడానికి ఒక దూడను చేయండి అని అడిగారు. అప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆరోను అన్నాడు, అయితే నేను మీకు ఒక దేవతను చేస్తాను, మీ వద్దనున్న భార్యలకు ఉన్నటువంటి బంగారం ఇవన్నీ తీసి నాకు ఇవ్వండి అని అడిగాడు. ఆ ప్రకారంగానే వాళ్ళందరూ మరి బంగారం తీసి ఇచ్చారు. ఇచ్చినప్పుడు పిల్లరా, అతడు పోగరుతోనట ఒక దూడ రూపాన్ని చేశాడు. 4 వచ్చిన ప్రకారంగా పోగరుతో రూపమును ఏర్పరిచి దాన్ని పోత పోసిన దూడగా చేశాడట. అప్పుడు వారు అంటున్నారు, ఇశ్రాయేలు ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన దేవుడు ఇదే అని వాళ్ళందరూ అన్నారు. ఆ తర్వాత అహరోను దాన్ని చూచి దాని ఒక బలిపీఠాన్ని కట్టించి అక్కడ ఒక భయంకరమైన మాట ఏంటంటే, యెహోవాకు పండుగ జరుగునని చాటింపగా ఇప్పుడు వాళ్ళందరూ ఏం చేశారంటే, మర్నాడు ఉదయాన్నే లేచి దహన బలులు సమాధాన బలులు అర్పించి అప్పుడు జనులు తినడానికి త్రాగడానికి కూర్చుండి ఆడడానికి లేచారు. అక్కడితో 6వ వచనం పూర్తయింది. ప్రియులారా, నిజానికి మనిషి యొక్క హృదయం ఎంత భ్రష్ట స్వభావాన్ని కలిగిందో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఎంత భ్రష్టత్వాన్ని కలిగి ఉంటుందో మనం ఇక్కడ గ్రహించవచ్చు. ఏంటి విషయం అంటే, ఇజ్రాయేలు ప్రజలకు దేవుడు అప్పటికి ఎన్నో శ్రేష్టమైన ఘనమైన అద్భుత కార్యాలను ప్రభు చేస్తూ వచ్చారు. అయితే ఇన్ని అద్భుత కార్యాలు, సూచక క్రియలు, మహత్కార్యాలు దేవుడు జరిగిస్తూ ఉండినప్పటికీ ఇశ్రాయేలీలు మోషే రాక ఆలస్యమయ్యేసరికి వాళ్ళు వెనుదిరిగి మరలా ఆ విడిచిన ఐగుప్తు యొక్క కార్యాలు, విడిచిన ఐగుప్తు యొక్క క్రియలు, విడిచిన ఐగుప్తు యొక్క ఆరాధన సాంప్రదాయాలు, బలి విధానము ఎంత భ్రష్టత్వానికి వాళ్ళు దిగజారారో అనేది మనము ఈ భాగంలో చూడవచ్చు. దేవుని ప్రియమైన వార్లరా, మానవ దైనందిన జీవితం ప్రభువుకు అంకితమై ఉండాలి. అయితే వీళ్ళు నిజానికి ఐగుప్తును విడిచారు, కానీ వారి మనస్సులు లేక వారి జీవన శైలి విధానం ఐగుప్తు యొక్క ఆలోచనలోనే వారు ఉండిపోయారు. ఐగుప్తు యొక్క స్వభావంలోనే వాళ్ళు నిలిచిపోయారు. అహరోను నాయకుడై ఉండి ప్రజలను హెచ్చరిక చేయవలసిన వాడునై ఉండి ప్రజలను హెచ్చరిక చేయకుండా లేక ప్రజలను ప్రభు తట్టునకు ఆకర్షించకుండా లోకాన్ని వారి మధ్యలో బయలుపరుస్తూ వచ్చాడు. లోకాన్ని వారి మధ్యలో చూపిస్తున్నాడు. ఇక్కడ ఇజ్రాయేలుదే కాదు, వారికి ప్రస్తుతం అప్పటికి నాయకుడిగా ఉన్న అహరోనుది కూడా ఎంతో పొరపాటు. బంగారం వేస్తే దూడ రూపం ఎందుకు అవుతుంది? కొలిమిలో లేదు. బంగారాన్ని కరగదీసి అహరోను రూపాన్ని చిక్కుతూ ఉన్నాడు పోగరుతో. ప్రియులారా, నిజానికి పోగరు ఆయన దగ్గర ఎందుకుంది? ఆయన ఏమీ గుడారాన్ని నిర్మాణం చేయడానికి బెసలేలు వంటి వాడు కాదు కదా. అంటే ఐగుప్తులో వారు ఏవేవైతే చేశారో, ఐగుప్తులో వారు ఏ పనులను నిదానించి కనిపెట్టారో అవి చేయడానికి అహరోను మనసు నింపబడింది. ప్రజలు తప్పిదాన్ని చేసినప్పుడు అహరోను మందలించాలి, క్రమపరచాలి. అయితే ఈ రెండూ చేయలేదు. పైగా ఆయనే సలహా ఇస్తున్నాడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే మీరేమనుకోద్దు, అహరోను తప్పిపోయాడు. అహరోను తప్పిపోయినప్పుడు ప్రజలు తప్పిపోరా? ప్రజలు అంటున్నారు మాకు దూడ కావాలి అంటే అప్పుడు ఈయన చెప్పాలి, అయ్యా దూడేంటి, ఇదిగో దేవుడు మనల్ని నడిపించాడు, ఆ దేవుని కొరకు మనం కనిపెడదామని ఈయన నిలవబడినట్లయితే ఆ తర్వాత పరిస్థితి ఎలాగ మారునో విషయం ఏంటంటే, ఈయనే తొలగి తప్పిపోవడంతో పైగా విగ్రహారాధనను యెహోవా ఆరాధనను రెండు ఒకటి చేస్తున్నాడు. చేసిందేమో దూడని, కట్టిందేమో అన్య బలిపీఠాన్ని. మూడు రోజు ఆ తర్వాత ఏమంటున్నాడు, మరుసటి దినాన్ని యెహోవాకు బలిపీఠం కడతాం, యెహోవాకు పండగ చేద్దాం అంటున్నాడు. అంటే లోకాన్ని తీసుకొచ్చి దేవునిలో, దేవుణ్ణి లోకంలో, లేదా ఒక బావిలో నుంచి రెండు ఊటలు అనేవి గమ్మున రావు, ఒక వరలో రెండు కత్తులు అనేవి ఇవ్వడు. చూడండి, అలాగనే ఇక్కడ ఇది చేస్తున్నాడు. ఏది చేస్తున్నాడు అంటే కట్టింది అన్య బలిపీఠం, చేసిందేమో దూడ రూపం, పండగేమో యెహోవాకు. పిల్లరా, బైబిల్ గ్రంథంలో ఎన్నడూ జరగని ఒక భయంకరమైన కార్యం అప్పుడు జరుగుతుంది. భయంకరమైనటువంటి కార్యం అక్కడ జరిగింది. 3000 మంది తరువాత చనిపోయారనుంది. అంటే ఒక మనిషి భ్రష్ట స్వభావానికి దిగిపోతే, ఒక మనుషుడు భ్రష్ట స్వభావానికి దిగజారిపోతే ఆ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. కనుక ఆత్మీయులారా, దేవుని క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, జీవము కలిగిన దేవుని ప్రియమైన పిల్లలుగా మనం ప్రభు కొరకు నిలవబడాలి, ప్రభు యొక్క పాత్రగా నిలవాలి, ప్రభు సన్నిధిని వేడుకోవాలి. ఆమేన్. శపితమైనది తీసుకొచ్చి ప్రభు దగ్గర పెట్టకూడదు. హేయమైనవి వాటిని అనుసరిస్తూ ప్రభు యొక్క నామాన్ని ఉచ్చరించకూడదు. దేవుడు అంటున్నాడు, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. మొదటి ఆజ్ఞను తృణీకరించేశారు. దేని రూపాన్ని చేసుకోవద్దు అన్నాడు ప్రభు. వాళ్ళు దూడ రూపాన్ని చేసేసారు. అంటే మొదట్లోనే వీరు ఆజ్ఞలను అతిక్రమించారు. ఆజ్ఞ అతిక్రమం పాపం, పాపం ద్వారా వచ్చే జీతం మరణం. ఆ మరణం 3000 మందికి అంటుకుంది అక్కడ. కనుక మన పితరులు వంటి అనుభవాలు, దేవుణ్ణి దుఃఖపరిచే అనుభవాలకు మనం చోటియక ప్రభువును సంతోషపెట్టే మంచి ప్రవర్తన కలిగిన వారమై ప్రభు కొరకు జీవిందాం. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రం. దీవించి ఆదరించి బలపరచండి. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేయండి. సియోనులో నుండి మీ కృపా కనికరములు మా అందరికీ తోడై ఉండునుగాక. మేలు చేత నడిపించమని, దేవుని ఆశీర్వాదాన్ని దయచేయమని యేసయ్య మహోన్నతమైన నామములోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.